కాని భగవంతుని లీల కొనసాగుతూనే ఉంది. మరుసటి ఉదయం ఆ అమాయక భక్తుడు తిన్నడు మళ్లీ తన స్వామి సేవకై వచ్చాడు. తిన్నడు తన స్వామికి ప్రేమతో తాను తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా మళ్లీ సమర్పించాడు.
మరుసటి రోజు పూజారి మళ్లీ తన పూజకు వచ్చాడు. కాని ఆ ప్రదేశం మళ్లీ అపవిత్రమై ఉండటం చూసి అతని హృదయం పగిలింది.
ఈ అడవి మృగాల చేష్టలను నువ్వు ఎందుకు అనుమతిస్తున్నావు? నా భక్తికి ఇదేనా పరీక్ష? ఓ ప్రభో, మళ్ళీ అదే దృశ్యం. నా సేవలో లోపముంటే నన్ను శిక్షించు. కానీ నీకు జరుగుతున్న ఈ ఘోర అపచారాన్ని నా కళ్ళతో నేను చూడలేను ఈశ్వర.
రెండవ రోజు కూడా తన వేదనకు సమాధానం దొరకలేదు. భారమైన హృదయంతో శివగోచారి వెనుదిరిగాడు.
ఓ శివగోచారి, నీ భక్తికి నేను మెచ్చాను. నీ దుఃఖానికి కారణం నేను ఎరుగుదును. చింతించకు. ఆ అడవిలో నా మరొక పరమభక్తుడు ఉన్నాడు. అతని పూజా విధానం వేరు, కాని అతని భక్తి నా హృదయాన్ని తాకింది.
రేపు నా సన్నిధికి వచ్చి లింగం వెనుక దాగి ఉండు. నా పరమభక్తుని మహిమను నీ కళ్లతో చూడు.
పూజారి హఠాత్తుగా మేల్కొన్నాడు. అతని హృదయం దైవికమైన భయంతో, పవిత్రమైన అద్భుతంతో నిండిపోయింది.
మరుసటి రోజు ఉదయం శివుని ఆజ్ఞ ప్రకారం ఆ పూజారి సత్యాన్ని తన కళ్లతో చూడటానికి ఆ పవిత్ర స్థలానికి చేరుకున్నాడు.
అప్పుడు చెట్టు వెనుక నుండి ఆ పూజారి అతన్ని చూశాడు.
ఉదయ సూర్యునిలా ప్రకాశవంతంగా, బలంగా ఉన్న ఒక యువ వేటగాడు తన రోజువారీ విలక్షణమైన పూజను చేయడానికి వచ్చాడు.
తిన్నడు తనకు అత్యంత ప్రియమైన ఆహారాన్ని, తాను వేటాడిన మాంసాన్ని ఆ మహదేవునికి నైవేద్యంగా సమర్పించాడు.
పూజారి చూస్తుండగా తన భక్తుని మహిమను ప్రపంచానికి చూపించడానికి ఆ పరమశివుడు తన దివ్య లీలను ప్రారంభించాడు. ఆ అమాయక వేటగాని పూజా విధానాన్ని చూరి ఆ పండితుడైన పూజారి హృదయం భయంతో కంపించిపోయింది. శివలింగం యొక్క కుడి కన్ను నుండి రక్తం ప్రవహించడం మొదలైంది.
ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి ఆ అమాయక భక్తుని హృదయం ముక్కలైంది. తన స్వామికి ఏదో అపాయం జరిగిందని అతను భయపడ్డాడు. తన స్వామికి గాయమైందని భావించిన ఆ అమాయక భక్తుడు ఆ రక్తస్రావాన్ని ఆపడానికి